నమస్తే, నేను Santosh. Welcome to story board. Iran Israel యుద్ధం అంతకంతకు తీవ్రమవుతోంది. రెండు వైపులా తీవ్ర నష్టం జరుగుతోంది. అమెరికా, యూకే దళాల మోహరింపుతో ఈ యుద్ధం మరింత విస్తరించే ప్రమాదం కనిపిస్తోంది. జీ సెవెన్ కూటమి ఇజ్రాయెల్కు మద్దతు ప్రకటించగా ముస్లిం దేశాలు ఇరాన్కు అనుకూలంగా ప్రకటన చేశాయి. Iran-Israel యుద్ధం ప్రభావం ఇప్పటికే భారత్పై పడుతోంది. ఎక్కువ రోజులు కొనసాగితే మన ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా ప్రభావితం అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇజ్రాయెల్ అంతిమ యుద్ధం చేస్తామంటోంది. ఇరాన్ ఇజ్రాయెల్ను తుడిచిపెడతామంటోంది. ఏకంగా అమెరికాకు హెచ్చరికలు జారీ చేసింది. ఇజ్రాయెల్ వైమానిక దళానికి ఇరాన్ క్షిపణుల సామర్థ్యానికి మధ్య నేరుగా పోరు జరుగుతోంది. రెండు వైపులా జరుగుతున్న నష్టం తీవ్రంగానే ఉందనే అంచనాలున్నాయి. యుద్ధం కొనసాగితే ఇరాన్తో పాటు ఇజ్రాయెల్కు ఆర్థిక కష్టాలు తప్పేలా లేవు.
యుక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ ఘర్షణతో తల్లడిల్లుతున్న ప్రపంచానికి Iran-Israel మధ్య అనుకోని యుద్ధం కొత్త షాక్ ఇచ్చింది. హమాస్ మీద క్రమంగా దాడుల తీవ్రత పెంచిన ఇజ్రాయెల్ ఇరాన్ విషయంలో ఆ పని చేయలేదు. తొలి దాడే భయంకరంగా చేసింది. రెండో రోజే ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీని హతమారుస్తామని ఇజ్రాయెల్ ప్రతిపాదన పెడితే ట్రంప్ అడ్డుకున్నారనే వాదన కూడా వినిపించింది. ఏకంగా టెహ్రాన్ను ఖాళీ చేయాలని ఇరాన్ పౌరుల్ని హెచ్చరించిన ఇజ్రాయెల్ నిరంతరాయంగా ఇరాన్ రాజధానిపై విరుచుకుపడుతోంది. ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు ఇరాన్ గగనతలంలో స్వైరవిహారం చేస్తున్నాయి. మొదట ఇరాన్ అణుకేంద్రాల్ని గురిపెట్టిన ఇజ్రాయెల్ వెంటనే ఇంధన లక్ష్యాలపై దాడులు చేయడం ప్రపంచాన్ని కలవరపెడుతోంది. దీంతో ముస్లిం దేశాలు కూడా అప్రమత్తమయ్యాయి. ఇటు ఇరాన్ కూడా ఇజ్రాయెల్ దాడులకు ధీటుగా బదులిస్తోంది. ఏకంగా రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇజ్రాయెల్పై వరుసగా క్షిపణి దాడులు చేస్తూ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. ఇరాన్ దాడుల్లో ఇజ్రాయెల్కు భారీ నష్టం జరిగినా ఆ దేశం పూర్తి వివరాలు చెప్పడం లేదనే ఆరోపణలున్నాయి. ఏకంగా మొసాద్ ప్రధాన కార్యాలయంపై ఇరాన్ దాడులు చేయడం ఇజ్రాయెల్కు కూడా షాక్ ఇచ్చిన పరిణామమే. అత్యాధునిక యుద్ధ విమానాలతో ఇరాన్ అంతు చూద్దామనుకున్న ఇజ్రాయెల్కు ఊహించని స్థాయిలో తీవ్ర ప్రతిఘటన ఎదురవుతోంది. ఇరాన్ దగ్గర ఇంత శక్తివంతమైన ఖండాంతర క్షిపణులున్నాయని ఇప్పటిదాకా ఎవరూ అనుకోలేదు. కానీ ఇజ్రాయెల్కు దీటుగా విజృంభిస్తున్న ఇరాన్ క్షిపణులు నిర్దేశిత లక్ష్యాలను నేలమట్టం చేస్తున్నాయి. ఆరు రోజులకే అత్యంత తీవ్ర స్థాయికి చేరుకున్న Iran-Israel యుద్ధం రాబోయే రోజుల్లో మరింత విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇజ్రాయెల్, ఇరాన్ రెండు దేశాలకు పురాతన నాగరికతలున్నాయి. అయితే ఇజ్రాయెల్, ఇరాన్ ఇరుగు పొరుగు దేశాలు కాదు. రెండు దేశాల మధ్య వేల కిలోమీటర్ల దూరం ఉంది. కానీ వైరమే ఆ రెండు దేశాలను దగ్గర చేస్తోంది. సాధారణంగా ప్రపంచంలో ఏ దేశాల మధ్య జరిగే యుద్ధాలైనా ఆ దేశాలకు సంబంధించిన భూమి కోసం ప్రారంభమవుతాయి. కానీ Iran-Israel మధ్య మాత్రం మతం కారణంగా శత్రుత్వ భావన మొదలైంది. ఇప్పుడు కూడా అణ్వాయుధాలు సాకు మాత్రమేననే అభిప్రాయం లేకపోలేదు. ముస్లింలతో పోరాడుతున్న ఇజ్రాయెల్ను నాశనం చేస్తామని ఇరాన్ ఎప్పటినుంచో బహిరంగంగా హెచ్చరిస్తోంది. ఇరాన్లో విస్తారమైన చమురు వనరులున్నాయి. ఇజ్రాయెల్పై దాడి చేయడానికి చమురు వనరుల ద్వారా భారీగా లభించే డబ్బును అది ఉపయోగిస్తోంది. ఇజ్రాయెల్పై జరిగిన అన్ని యుద్ధాలలోనూ అరబ్ దేశాలు ఓటమి పాలయ్యాయి. అయితే ప్రస్తుతం ఆ దేశాలు ఇజ్రాయెల్పై తమ వ్యతిరేకతను తగ్గించాయి. కానీ ఇరాన్ మాత్రం ఇజ్రాయెల్పై పోరాటానికి నాయకత్వం వహించి ఇజ్రాయెల్కు అతిపెద్ద శత్రువుగా మారింది.
ఇరాన్ వద్ద ఇప్పటికే అణుబాంబులు ఉన్నాయని ఇజ్రాయెల్తో పాటు అగ్రరాజ్యం అమెరికా కూడా అనుమానిస్తోంది. ఇరాన్ అణుబాంబులను కొనుగోలు చేస్తుందని, ఇజ్రాయెల్పై దాడి చేసే అవకాశం ఉందని ఇజ్రాయెల్ గత ఇరవై సంవత్సరాలుగా హెచ్చరిస్తోంది. ఏడాదిన్నరకి పైగా హమాస్తో యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ ఉన్నట్టుండి ఇరాన్పై దాడులు చేసి కొత్త చిచ్చుకు కారణమైంది. అకస్మాత్తుగా ఈ నెల పదమూడున ఇజ్రాయెల్ ఊహించని రీతిలో ఇరాన్పై భీకర దాడిని ప్రారంభించింది. అమెరికాతో చర్చలు జరుగుతున్నందున ఇరాన్ కూడా ఇజ్రాయెల్ దాడిని ఊహించలేకపోయింది. ఇజ్రాయెల్ను అంచనా వేయడంలో ఇరాన్ ఘోరంగా విఫలమైంది. ఇజ్రాయెల్ ఆకస్మిక దాడి చేసి ఇరాన్కు చెందిన టాప్ జనరల్స్, వైమానిక దళ అధిపతి, రక్షణ మంత్రి, అగ్రస్థాయి అణుశాస్త్రవేత్తలు, ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీకి దగ్గరగా ఉన్న జనరల్స్ను చంపింది. ఇరాన్ జనరల్స్ కూడా ఇజ్రాయెల్ దాడిని ఊహించలేకపోవడంతో తమ ప్రాణాలను కోల్పోయారు. ఇజ్రాయెల్ ఆకస్మిక దాడి చాలా విధ్వంసం సృష్టించింది. ఇరాన్ వైమానిక స్థావరాలు, విద్యుత్ కేంద్రాలు, క్షిపణులను నిల్వ చేసిన ఇతర సైనిక స్థావరాలను కూడా ఇజ్రాయెల్ నాశనం చేసింది. యుద్ధాలు ఎలా ముగుస్తాయో ఎవరూ ఊహించలేరు. ఇజ్రాయెల్ తన లక్ష్యాలలో కొన్నింటిని అయినా సాధించకుండా యుద్ధాన్ని ఆపదు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధానికి సంబంధించి తమ నిర్ణయం గురించి అమెరికా ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టం చేయలేదు. ప్రస్తుతానికి అమెరికా మధ్యప్రాచ్యంలో తన యుద్ధ విమానాలను మోహరిస్తోంది. అలాగే యూకే కూడా మిలిటరీ బలగాల్ని తరలిస్తోంది. ఈ రెండు దేశాలు ఇజ్రాయెల్కు మద్దతుగా రంగంలోకి దిగుతాయనేది బహిరంగ రహస్యమే. ఇప్పటికే మూడో దేశం జోక్యం చేసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఇరాన్ హెచ్చరించింది. మధ్యప్రాచ్యంలో అమెరికా స్థావరాల్ని కార్నర్ చేసే ప్లాన్ కూడా రెడీగా ఉంచిందని చెబుతున్నారు. అమెరికా ఎలాంటి వ్యూహం అనుసరిస్తుందనేది ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ గమనాన్ని నిర్దేశించనుంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంతో పశ్చిమాసియా దేశాల్లో ఎయిర్పోర్ట్లు మూసివేస్తున్నారు. వేలాది మంది ఎయిర్పోర్టులో చిక్కుకుపోయారు. ఇరాన్, ఇరాక్, జోర్డన్, లెబనాన్ ఎయిర్పోర్ట్లను మూసేశారు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కెనడాలో జరుగుతున్న జీ సెవెన్ సదస్సు నుంచి మధ్యలోనే అమెరికా తిరిగొచ్చారు. ఇరాన్పై దాడి ముమ్మరం కానుందని, అందుకే అమెరికా అధ్యక్షుడు తిరిగొచ్చారనే ప్రచారం జరుగుతోంది. ఇరాన్ అణ్వస్త్ర కార్యక్రమాలు చేస్తూ శాంతి చర్చలంటే కుదరదని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అంటున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సిచ్యువేషన్ రూమ్లో కీలక సమావేశం పెట్టడం కీలక పరిణామం. చాలా కీలక సమయాల్లోనే అమెరికా అధ్యక్షులు సిచ్యువేషన్ రూమ్కు వెళుతుంటారు. దీంతో ఇరాన్పై అమెరికా కూడా దాడులకు పాల్పడే అవకాశం పెరిగినట్టు కనిపిస్తోంది. ఇరాన్పై ఏకకాలంలో దాడులకు దిగి అణు ప్లాంట్లను ధ్వంసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటు ఇజ్రాయెల్ అనేక వైపుల నుంచి యుద్ధాలు చేస్తూ ఆర్థికంగా కుదేలవుతోంది. దాదాపు ఏడాదిన్నరకు పైగా సాగుతున్న గాజా యుద్ధం, ఇటీవల ఇరాన్తో ప్రారంభమైన వార్ వల్ల ఆ దేశ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింటోంది. సైనిక ఖర్చులు పెరిగిపోవడంతో పాటు సాధారణ వ్యయాలు కూడా పెరిగాయి. రిజర్వ్ సైనికులను మెయింటైన్ చేయడం కూడా ప్రభుత్వానికి పెను భారంగా మారింది. ఈ యుద్ధాల వల్ల ఇజ్రాయెల్ భవిష్యత్తులో ఆర్థికంగా మరింత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇటీవల ఇరాన్తో జరిగిన యుద్ధంలో మొదట నలభై ఎనిమిది గంటల్లోనే ఇజ్రాయెల్ ఒకటి పాయింట్ నాలుగు ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు చేసింది. ప్రస్తుతం ఇజ్రాయెల్ రక్షణ కోసం చేసే ఖర్చు దేశ జీడీపీలో ఏడు శాతానికి చేరుకుంది. యుద్ధం ముగిసిన తర్వాత కూడా ఇజ్రాయెల్కు ఆర్థికంగా చాలా నష్టం వాటిల్లుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా, యూకే రంగంలోకి దిగితే ఇరాన్కు మద్దతుగా ఎవరొస్తారనేది చూడాల్సి ఉంది. ప్రస్తుతానికి కొన్ని సాయుధ గ్రూపుల మద్దతున్న ఇరాన్తో వారితో కలిసి వ్యూహాన్ని రచిస్తోంది.
కానీ కొన్ని ముస్లిం దేశాలైనా ఇరాన్ పక్షాన యుద్ధం చేస్తే మాత్రం అప్పుడు ఎవరి ఊహకు అందని పరిణామాలు జరుగుతాయనే వాదన వినిపిస్తోంది.
ఇరాన్పై ఇజ్రాయెల్ ఆకస్మిక దాడులతో ముస్లిం ప్రపంచం ఉలిక్కిపడింది. దీంతో మెజారిటీ ముస్లిం దేశాలు ఇరాన్కు మద్దతుగా ప్రకటన చేశాయి. ఇజ్రాయెల్ను ఇంకా ఉపేక్షిస్తే భూమి మీద ఏ ముస్లిం దేశము సురక్షితంగా ఉండలేదనే ఖమేనీ హెచ్చరిక పనిచేసినట్టే కనిపిస్తోంది. మరి అమెరికా రంగంలోకి దిగిన ముస్లిం దేశాలు ఇదే స్టాండ్ మీద ఉంటాయా లేదా అనేది చూడాల్సింది.
ఇరాన్ చాలా కాలంగా ఒంటరిగానే ఇజ్రాయెల్ను వ్యతిరేకిస్తూ వస్తోంది. సాటి ముస్లిం దేశాలు వాటి ప్రయోజనాల ప్రకారం అవి నడుచుకుంటున్నాయి. సౌదీ అరేబియా, యుఏఈ లాంటి దేశాలకు అమెరికాతో సన్నిహిత సంబంధాలున్నాయి. దీంతో అవి ఇజ్రాయెల్ను వ్యతిరేకించకుండా తటస్థ వైఖరి పాటిస్తూ వస్తున్నాయి. కానీ ఇప్పుడు అవి కూడా స్పష్టమైన వైఖరి తీసుకోక తప్పని పరిస్థితిని ఇజ్రాయెల్ కల్పించింది. ఇజ్రాయెల్ దాడుల తీవ్రత చూశాక తటస్థ వైఖరి కుదరదని గల్ఫ్ దేశాలు కూడా భావిస్తున్నాయి. అందుకే ఇరాన్పై ఇజ్రాయెల్ దాడుల్ని ఖండిస్తూ ఓ ప్రకటన విడుదల చేశాయి. ఈ ప్రకటనపై ఏకంగా ఇరవై ఒక్క ముస్లిం దేశాలు సంతకం చేశాయి. ఓ రకంగా ఇరాన్పై ఆకస్మిక దాడితో ఇజ్రాయెల్ ముస్లిం దేశాల్ని ఒక్క తాటిపైకి తెచ్చింది. ప్రస్తుతానికి ఇరాన్పై కత్తిగట్టిన ఇజ్రాయెల్ తన లక్ష్యాన్ని చేరుకుంటే మిగతా ముస్లిం దేశాలను కూడా ప్రశాంతంగా ఉండనివ్వదనే అంచనాకు గల్ఫ్ దేశాలొచ్చాయి. అందుకే ప్రస్తుతానికి యుద్ధంలో ప్రత్యక్ష జోక్యం చేసుకోకపోయినా ఇరాన్కు నైతిక మద్దతు ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చాయి. దీనికోసం ఇరాన్తో తమకు ఉన్న విభేదాల్ని కూడా తాత్కాలికంగా పక్కన పెట్టాయి. నిజంగానే సౌదీ అరేబియా, యుఏఈ లాంటి దేశాలు ఇరాన్కు గట్టిగా మద్దతిస్తే అది ఖమేనీకి వెయ్యేనుగుల బలం ఇస్తుందనడంలో సందేహం లేదు. అయితే ఇప్పటి వరకు అమెరికా రంగంలోకి దిగలేదు. కానీ ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా వైమానిక దాడులు ప్రారంభిస్తే గల్ఫ్ దేశాల అగ్రరాజ్యానికి ఎదురు నిలుస్తాయా అనేది కీలక సందేహం. అమెరికా రాగానే గల్ఫ్ దేశాలు వెనక్కి తగ్గకూడదనే భావనతోనే ఖమేనీ ఇప్పటికే ఆ దేశాలకు హెచ్చరికలు జారీ చేశారు. ఇజ్రాయెల్ ఇరాన్పై కాదు, ముస్లింలపై యుద్ధం చేస్తోందని స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ను ఇలాగే వదిలేస్తే మరింత ముప్పు తప్పదని, ఇప్పటికైనా ముస్లిం దేశాలు ఏకం కావాలని ఇరాన్ సైనిక జనరళ్లు కూడా పిలుపునిచ్చారు. మరి ఈ పిలుపు ప్రభావం గల్ఫ్ దేశాలపై భవిష్యత్తులో ఎలా ఉంటుందనేది చూడాల్సి ఉంది. గతంలో అరబ్ దేశాలన్నీ కలిసి పోరాడినా ఇజ్రాయెల్ను గెలవలేకపోయాయి. కానీ అప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు మారాయనడంలో సందేహం లేదు. గల్ఫ్ దేశాలు డైరెక్ట్గా యుద్ధం చేయకపోయినా అమెరికా తీవ్ర దాడులు చేయకుండా ఒత్తిడి తెచ్చి ఇరాన్కు నిధుల కొరత లేకుండా చూసినా ఇజ్రాయెల్తో యుద్ధం దీర్ఘకాలికంగా కొనసాగినా పర్లేదనేది ఖమేనీ అంచనాగా ఉంది. ఇజ్రాయెల్ అమెరికా అండలేకుండా ఇరాన్లో కీలక లక్ష్యాలను ఛేదించలేదనే అభిప్రాయాలున్నాయి. అందుకే అమెరికా ఇజ్రాయెల్కు ఏ స్థాయిలో సహకారం అందిస్తుందనేది కీలకమని భావిస్తున్నారు. అమెరికా ఇజ్రాయెల్ మధ్య ఏకాభిప్రాయం కుదిరి ఇరాన్ అణుకేంద్రాలని నాశనం చేయాలని అనుకుంటే యుద్ధం ఒక రకంగా జరుగుతుంది. అలా కాకుండా ఖమేనీని ప్రస్తుతానికి చంపబోమనే ట్రంప్ వ్యాఖ్యల్ని బట్టి చూస్తే అమెరికా పరిమిత దాడితో సరిపెట్టొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. కానీ ట్రంప్ కాల్పుల విరమణకు మించిన పరిష్కారం కోసం చూస్తున్నామంటున్నారు. అదేంటనేది ఎవరికీ అంతుబట్టడం లేదు. ఇరాన్ను భయపెట్టి అణు ఒప్పందం చేసుకుంటారా, లేదంటే ఇజ్రాయెల్ను తామే కట్టడి చేశామని చెప్పి ఖమేనీని మచ్చిక చేసుకుంటారా అనేది చూడాల్సి ఉంది.
మొత్తం మీద ఇప్పుడు Iran-Israel యుద్ధం గల్ఫ్ దేశాల వైఖరిని మరోసారి పునర్నిర్వచించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా తొలిసారి ఏకతాటి మీదకు వచ్చిన ముస్లిం దేశాలు మరి అమెరికాకు కూడా ఎదురు నిలబడతాయా, పరోక్షంగా అయినా కలిసి పోరాడతాయనేది ఇప్పుడు కీలకం. ఇజ్రాయెల్, అమెరికా కలిసి ఏదో ఒక స్థాయిలో ఆపరేషన్ చేయడం లాంఛనంగా కనిపిస్తున్న తరుణంలో ముస్లిం దేశాలు ఇరాన్కి ఏ రకంగా మద్దతిచ్చి ప్రతిఘటనలో పాలు పంచుకుంటాయనేది ఆసక్తికరం. అసలు గల్ఫ్ దేశాలతో సంబంధం లేకుండానే ఇరాన్ కౌంటర్ వ్యూహం రచిస్తున్న ఆ దేశాల సాయం కూడా కలిసొస్తే ఇరాన్ మరింత దూకుడుగా ముందుకెళుతుందనడంలో సందేహం లేదు. ఇప్పటికే దశాబ్దాలుగా ఇరాన్ పరోక్ష యుద్ధంతోనే ఇజ్రాయెల్ను చికాకు పెడుతూ వస్తోంది. మరి ఇప్పుడు ప్రత్యక్ష యుద్ధం డోస్ పెంచితే ఇజ్రాయెల్కు ఎలాంటి నష్టం చేస్తుందనే అంశంపై ఇప్పటికే ట్రైలర్ చూపించింది ఇరాన్. అమెరికా జోక్యం చేసుకుంటే మొత్తం సినిమా చూపిస్తామని వార్నింగ్ ఇస్తోంది. నిజానికి ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్కు అత్యాధునిక విమానాలు లేవు. అయినా సరే ఏ ధైర్యంతో ప్రతిఘటిస్తోందనేది అంతుబట్టడం లేదు. ఇరాన్ దగ్గర ఖండాంతర క్షిపణులు మాత్రమేనా, మరింత ఆశ్చర్యపరిచే అస్త్రాలున్నాయా అనే అనుమానాలు వస్తున్నాయి. ఖచ్చితంగా కొన్నాళ్లుగా ఇరాన్ మిలిటరీ పరంగా బలోపేతమైందనడంలో సందేహం లేదు. ఇజ్రాయెల్కు సమానంగా కాకపోయినా ఆ దేశానికి దగ్గరగా వచ్చేంతగా సైనిక శక్తిని పెంచుకుంది. ఆయుధాల్ని కూడా ఇతర దేశాల నుంచి సేకరిస్తోంది. ఇప్పటికే యుక్రెయిన్ యుద్ధంలో రష్యాకు మద్దతిచ్చింది ఇరాన్. అలాంటప్పుడు అమెరికా ఇజ్రాయెల్కు మద్దతుగా రంగంలోకి దిగితే రష్యా ఏం చేస్తుందనేది కూడా చూడాల్సిన పరిణామమే. రష్యా గనుక యుద్ధ విమానాలను ఇరాన్కు అందిస్తే సంకుల సమరం జరుగుతుందనే అభిప్రాయాలున్నాయి. తమతో అణు ఒప్పందం కుదుర్చుకోవాలన్న అమెరికా హెచ్చరికల్ని ఇరాన్ బేఖాతరు చేయడం చిన్న విషయమేం కాదు. ఖమేనీ ఎక్కడున్నారో తమకు తెలుసని ట్రంప్ చెప్పాక కూడా ఆయన తిరిగి యుఎస్ను హెచ్చరిస్తున్నారు. దేశం కోసం ఇరాన్ సైన్యం ప్రాణాలిస్తుందని తన ఉద్దేశాన్ని స్పష్టం చేశారు. ఇప్పుడు అమెరికా బెదిరింపులకు లొంగితే దశాబ్దాల నాటి ఇస్లామిక్ విప్లవానికి అర్థం లేకుండా పోతుందనేది ఖమేనీ భావనగా ఉంది. అందుకే నాటి స్ఫూర్తిని మరోసారి గుర్తుకు తెచ్చుకోవాలని ఆయన ఇరానియన్లకు నూరిపోస్తున్నారు. అటు ఇరానియన్లు కూడా ఇజ్రాయెల్పై కోపంతో రగిలిపోతున్నారు. చర్చలు జరుగుతున్న సమయంలో దాడి చేయడం నిస్సందేహంగా కుట్రపూరితమని అభిప్రాయపడుతున్నారు. ఇజ్రాయెల్ ఇప్పటివరకు హమాస్ లాంటి ఉగ్రవాద సంస్థతో యుద్ధం చేసింది. కానీ ఇప్పుడు యుద్ధం ఐరన్ డోమ్కు తూట్లు పొడిచిన ఇరాన్తో జరుగుతోంది. ఇప్పటికే ఇరాన్ బలాన్ని తక్కువగా అంచనా వేసిన ఇజ్రాయెల్ భారీ మూల్యమే చెల్లించిందనే వాదన వినిపిస్తోంది. యుద్ధ నష్టాన్ని ఇజ్రాయెల్ ఎక్కువ కాలం దాచిపెట్టలేదనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతానికి యుద్ధంలో గెలుపోటములు ఎవరివనేది చెప్పడం అంత తేలిక కాదు. ఇజ్రాయెల్కు అత్యాధునిక యుద్ధ సంపత్తి ఉంది కాబట్టి ఆ దేశం గెలుస్తుందని కొందరు భావిస్తున్నారు. కానీ ఇరాన్ నుంచి తీవ్ర ప్రతిఘటన చూశాక వారిలోనే భిన్నాభిప్రాయాలొచ్చాయి. అంతిమంగా రెండు దేశాలు తీవ్రంగా నష్టపోయి ఇక యుద్ధం ఆపడం మినహా గత్యంతరం లేని స్థితి వస్తుందనే అంచనాలున్నాయి.
ఉరిమి ఉరిమి మంగళం మీద పడ్డట్టుగా Iran-Israel యుద్ధం భారత్ను కంగారు పెడుతోంది. యుద్ధం కారణంగా ఇప్పటికే బాస్మతి ఎగుమతులు పడిపోయి ధర తగ్గిపోయింది. రేపో మాపో హర్ముజ్ జలసంధిని మూసేస్తే ఇంధన సంక్షోభం కూడా ముంచుకొచ్చే ప్రమాదం ఉంది. అప్పుడు ద్రవ్యోల్బణం పెరిగిపోయి ఆర్థిక వ్యవస్థ కుదేలవుతుందనే ఆందోళన లేకపోలేదు.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం తీవ్రమైతే ప్రపంచ దేశాలపై, ముఖ్యంగా భారత వాణిజ్యంపై ప్రభావం పడుతుంది. ఎర్ర సముద్రం, హార్ముజ్ జలసంధి ద్వారా రవాణాకు అంతరాయం ఏర్పడి చమురు ధరలు, రవాణా ఖర్చులు, ద్రవ్యోల్బణం పెరుగుతాయి. ఇరాన్కు బాస్మతి బియ్యం ఎగుమతులు తగ్గడం వల్ల దేశీయంగా ధరలు తగ్గే అవకాశం ఉంది. కేంద్రం ప్రస్తుతం పరిస్థితిని నిశితంగా గమనిస్తోంది. పశ్చిమాసియాలో శాంతి నెలకొనాలని నెతన్యాహుకు తేల్చి చెప్పిన మోదీ భారత వైఖరిని తేటతెల్లం చేశారు. రెండు దేశాలతోనూ సన్నిహిత సంబంధాలున్న భారత్ తటస్థ వైఖరి తీసుకుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతలు ప్రపంచ వాణిజ్యంపై పెను ప్రభావం చూపుతున్నాయి. ఈ యుద్ధం తీవ్రమైతే విమాన, సముద్ర రవాణా ఖర్చులు భారీగా పెరిగి భారత వాణిజ్యానికి పెద్ద నష్టం వాటిల్లుతుందని సరుకు ఎగుమతిదారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా కీలకమైన జలమార్గాలు మూతపడే ప్రమాదం ఉండడం భారత ఆర్థిక వ్యవస్థకు పెద్ద సవాలుగా మారనుంది. మన దేశం నుంచి యూరోప్ దేశాలకు నౌకల్లో వెళ్లే సరుకులో దాదాపు ఎనభై శాతం ఎర్ర సముద్రం మీదుగానే వెళ్తుంది. ఈ మార్గంలో ఏ చిన్న అవాంతరం వచ్చినా మన ఎగుమతులు భారీగా దెబ్బతింటాయి. ఇంకా హార్ముజ్ జలసంధి భారత్కు అత్యంత కీలకమైన చమురు దిగుమతుల మార్గం. మన దేశంలోకి వచ్చే ముడి చమురులో దాదాపు రెండు వంతులు ద్రవరూప సహజ వాయువు, ఎల్ఎన్జీ దిగుమతుల్లో సగం వరకు ఈ మార్గం నుంచే వస్తాయి. ఇరాన్ ఈ మార్గాన్ని మూసేస్తామని హెచ్చరిస్తోంది. కేవలం ఇరవై ఒక్క మైళ్ల వెడల్పుండే ఈ జలమార్గం ద్వారా ప్రపంచ చమురు వాణిజ్యంలో ఐదో వంతు జరుగుతుంది. మన చమురు అవసరాల్లో ఎనభై శాతం దిగుమతులపైనే ఆధారపడి ఉన్నాం కాబట్టి హార్ముజ్ మూతబడితే చమురు తెప్పించుకోవడం చాలా కష్టమవుతుందని అంచనా. చమురు రవాణా మార్గాలు మూతబడితే చమురు సరఫరాకు అంతరాయం ఏర్పడి ధరలు ఆకాశాన్నంటుతాయి. నౌకల ప్రయాణ ఖర్చులు, బీమా ప్రీమియంలు పెరుగుతాయి. దీంతో దేశంలో నిత్యావసరాల ధరలు కూడా పెరుగుతాయి. చమురు రవాణా ఖర్చులు పెరగడం వల్ల దేశంలో ద్రవ్యోల్బణం పెరుగుతుంది. వస్తువుల ధరలు పెరుగుతాయి. దిగుమతి ఖర్చులు పెరగడం వల్ల రూపాయి మారకం విలువపై ఒత్తిడి పడుతుంది. అప్పుడు ఆర్థిక వ్యవస్థ కుప్పకూలకుండా నియంత్రించడం ప్రభుత్వానికి సవాలుగా మారుతుంది. యూరోప్, ఉత్తర ఆఫ్రికా, అమెరికా తూర్పు తీరానికి మన ఎగుమతుల్లో ముప్పై శాతం బాబెల్ మాండెబ్ జలసంధి నుంచే వెళతాయి. ఈ మార్గంలో కూడా అవాంతరాలు కలిగే అవకాశం ఉందని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అంటోంది. అదే జరిగితే మనకు మరింత నష్టమే. త్వరలోనే షిప్పింగ్ కంపెనీలు, కంటైనర్ సంస్థలు, ఇతర సంబంధిత వర్గాలతో కేంద్రం సమావేశం కానుంది. ఈ సమావేశంలో భారత వాణిజ్యంపై పడే ప్రభావాన్ని అంచనా వేసి సమస్యలకు పరిష్కార మార్గాలను అన్వేషిస్తారు. Iran-Israel యుద్ధం కారణంగా భారత్లో బాస్మతి బియ్యం ధరలు తగ్గే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరాన్కు మన దేశం నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల విలువైన బాస్మతి బియ్యం ఎగుమతి అయ్యాయి. ఇది మొత్తం బాస్మతి బియ్యం ఎగుమతుల్లో పన్నెండు పాయింట్ ఆరు శాతానికి సమానం. నెల రోజుల క్రితం బాస్మతి బియ్యం టన్ను ఎగుమతి ధర తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి డాలర్లుగా ఉండగా రవాణా ఖర్చులు పెరగడంతో ప్రస్తుతం తొమ్మిది వందల నుంచి తొమ్మిది వందల యాభై డాలర్లకు తగ్గింది. అయితే ప్రస్తుత ఘర్షణల ప్రభావంతో ధరలు తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో ఇటు రైతులతో పాటు ఎక్స్పోర్ట్ వ్యాపారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం భారత ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతుందనే ఆందోళన ఉంది. ఇరాన్లో ఉన్న భారతీయుల తరలింపుకు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది కేంద్రం. గగనతలం మూసి ఉండడంతో భూ సరిహద్దు మార్గాల ద్వారా మొదట ఇరాన్ నుంచి భారత పౌరులను సరిహద్దులు దాటించి తదుపరి వారిని విమానాల ద్వారా ఇండియాకు తీసుకురానున్నారు.
మొదటి విడతలో భూమార్గం ద్వారా వందకు పైగా విద్యార్థులు అర్మేనియాకు చేరుకున్నారు. ఇందుకోసం భారతీయ విద్యార్థులకు భూ సరిహద్దు దాటడానికి ఇరాన్ అనుమతినిచ్చింది. ఇరాన్లోని ప్రధాన నగరాలపై ఇజ్రాయెల్ బాంబు దాడులు కొనసాగిస్తున్నందున ఇరాన్లో చిక్కుకున్న సుమారు పదివేల మంది భారతీయులను తరలించడానికి సురక్షితమైన మార్గాన్ని ఏర్పాటు చేయాలని ఇరాన్ ప్రభుత్వాన్ని భారత్ కోరింది. ఎయిర్ స్పేస్ మూసి ఉన్నందున భారతీయులు అజర్బైజాన్, తుర్క్మెనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లోకి ప్రవేశించడానికి భూ సరిహద్దులను ఉపయోగించవచ్చని ఇరాన్ పేర్కొంది. సరిహద్దులు దాటే వ్యక్తుల పేర్లు, పాస్పోర్ట్ నెంబర్లు, వాహన వివరాలు, సరిహద్దు వివరాలను ఇరాన్ జనరల్ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్కు అందించాలని సూచించింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తరుణంలో ఇప్పటికే భారత ప్రజలకు ఇరాన్లోని భారత రాయబార కార్యాలయం అడ్వైజరీ జారీ చేసింది. టెహ్రాన్లోని భద్రతా పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నామని, ఇరాన్లోని విద్యార్థుల భద్రతను నిర్ధారించడానికి వారితో సంప్రదిస్తున్నామని భారత రాయబార కార్యాలయం, విదేశాంగ శాఖ ప్రకటించింది. ఈ తరలింపు ఆపరేషన్లో భాగంగా ఇప్పటివరకు వంద మంది భారతీయులు అర్మేనియా సరిహద్దు వద్దకు చేరుకున్నారు. వారిని విమానంలో భారత్కి తీసుకురానున్నారు. ఇరాన్లోని భారత రాయబార కార్యాలయం విద్యార్థులను సురక్షిత ప్రదేశాలకు తరలిస్తోంది. సహాయం కోసం హెల్ప్ లైన్ నెంబర్లు ఏర్పాటు చేసింది. భారత రాయబార కార్యాలయం మొదట టెహ్రాన్ నుంచి విద్యార్థులను కోమ్, యాజ్డ్ వంటి సురక్షిత ప్రదేశాలకు బస్సుల ద్వారా తరలిస్తోంది. ఇప్పటి వరకు ఆరు వందలకు పైగా విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇరాన్లో సుమారు పదివేల మంది భారతీయులున్నారు. వీరిలో ఆరు వేల మంది కోమ్లోని షియా విద్యా కేంద్రాల్లో చదువుతున్నారు. రెండు వేల మంది దక్షిణ ఇరాన్ ఓడరేవుల్లో ఫిషర్ ఫోక్లో ఉద్యోగులుగా ఉన్నారు. మిగిలిన వారు వైద్య కళాశాలలోని విద్యార్థులు, వ్యాపారవేత్తలు. పదిహేను వందలకు పైగా విద్యార్థులు జమ్మూ కాశ్మీర్కు చెందిన వారున్నారు. వీరు ఇరాన్లోని వివిధ విశ్వవిద్యాలయాల్లో చిక్కుకున్నారు. వీరిలో చాలామంది వైద్య విద్యను అభ్యసిస్తున్నారు. టెహ్రాన్లోని షాహిద్ బెహెష్టీ విశ్వవిద్యాలయంలో మూడు వందల యాభై మంది భారతీయ విద్యార్థులున్నారు. Tehran University of Medical Sciences వద్ద జరిగిన దాడిలో ఇద్దరు కశ్మీరీ విద్యార్థులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. వారిని రామ్సర్కు సురక్షితంగా తరలించారు. ప్రస్తుతం టెహ్రాన్ నుంచి కోమ్ వంటి సురక్షిత ప్రాంతాలకు విద్యార్థులను బస్సుల ద్వారా తరలిస్తున్నారు. ఇరాన్లోని షియా తీర్థయాత్రలు, ముఖ్యంగా లక్నో నుంచి వచ్చిన వారు కోమ్లో చిక్కుకున్నారు. విమానాలు లేనందున హోటళ్లలో ఉంటున్నారు. భారత ప్రభుత్వం ఇరాన్ అధికారులతో సమన్వయం చేస్తూ భారతీయుల సురక్షితమైన తరలింపు కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఇరాన్ ఎయిర్ స్పేస్ మూసేయడంతో విమానాల ద్వారా తరలింపు అసాధ్యం. ఓవైపు ఇజ్రాయెల్ బాంబుదాడులు, ఇంటర్నెట్ సేవలకు అంతరాయం, సమాచార లోపంతో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బయటపడాలని చూస్తున్నారు భారత ప్రజలు. ఇప్పటికే భారతీయుల తరలింపు గురించి విదేశాంగ మంత్రి జైశంకర్ ఇరాన్ సరిహద్దు దేశాలతో మాట్లాడారు. ప్రస్తుతానికి అర్మేనియా భారత్కి సహాయం అందిస్తోంది. గతంలో రెండు వేల ఇరవైలో కరోనా సంక్షోభం సమయంలో ఇరాన్లో చిక్కుకున్న రెండు వందల ముప్పై నాలుగు మంది భారతీయులను ఎయిర్ ఇండియా, ఇరాన్ ఎయిర్ ద్వారా తరలించారు. ఇండియన్ నేవీ ఆపరేషన్ సముద్ర సేతు కింద బందర్ అబ్బాస్ నుంచి పోర్ బందర్కు భారతీయులను తరలించింది. మరోవైపు ఇరాన్తో ట్రేడ్ చెల్లింపులు ఆలస్యం అవుతున్నాయి. వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని ఇండియన్ రైస్ ఎక్స్పోర్టర్స్ ఫెడరేషన్ తెలిపింది. ఇరాన్తో వ్యాపారంలో ఇరవై శాతం అడ్వాన్స్, మిగిలినవి నూట ఎనభై రోజుల క్రెడిట్పై జరుగుతాయి.
అమెరికా ఆంక్షల వల్ల బ్యాంకింగ్ ఛానళ్లలో అడ్డంకులు ఏర్పడ్డాయి. దీంతో చెల్లింపులు దుబాయ్లోని థర్డ్ పార్టీ అకౌంట్స్ ద్వారా సెటిల్ అవుతున్నాయి. రెడ్ సీ, సూయజ్ కెనాల్ రూట్లలో ఇప్పటికే హౌతీ దాడుల వల్ల ఖర్చులు పదిహేను నుంచి ఇరవై శాతం పెరిగాయి. మరోవైపు వాతావరణ పరిస్థితులు, రాజకీయ సంక్షోభాలు అంతర్జాతీయ రైస్ మార్కెట్ను మరింత ప్రభావితం చేస్తున్నాయి. బాస్మతి బియ్యం విషయంలో ఇతర మార్కెట్లను అన్వేషించడం ద్వారా నష్టం నుంచి బయటపడొచ్చని నిపుణులు సూచిస్తున్నారు. కానీ ఇంధన సంక్షోభాన్ని కాచుకోవడంలో మాత్రం పెనుసవాళ్లు తప్పవనే అభిప్రాయాలున్నాయి. యుక్రెయిన్ యుద్ధ పరిణామాల నుంచి చాకచక్యంగా బయటపడ్డ భారత్ ఈసారి ఎలాంటి వ్యూహం రచిస్తుందనేది చూడాల్సి ఉంది. అయితే అప్పటిలాగా యుద్ధ ప్రభావాన్ని పూర్తిగా తప్పించుకోలేమని, కేవలం తగ్గించుకోవడానికే పరిమిత అవకాశాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. మరి రాబోయే రోజుల్లో దేశంలో ఇంధన సమస్య తీవ్రమవుతుందా లేదా, ద్రవ్యోల్బణం సంగతేంటి అనే అంశాలు కేంద్రం అనుసరించే వ్యూహంపై ఆధారపడి ఉంటాయి.